అంత కష్టపడ్డాం కదా.
అసలు 100% బాధ అనే ఇదే లేదండి. That reaction is captured. అంటే ఎందుకు అంటే నేను చెప్పాను కదా, టు సర్వ్ the society, ఒక బెటర్ సొసైటీ కోసం ప్రజలకు మంచి చేద్దామన్న ఉద్దేశంతో అక్కడ మనం ప్రజలకు దగ్గరే ప్రజా సమస్యలు తెలుసుకుని ప్రజల సమస్యలపై పోరాడుతూ వచ్చి ప్రజల్లో మమైకమై ప్రజలతోనే ప్రోగ్రామ్స్ చేస్తూ వచ్చి వచ్చే ఎలక్షన్లో గెలిచి పిఠాపురానికి మంచి చేసి అభివృద్ధి చేసి సంపద సృష్టించి అలాగే మంచి హాస్పిటల్ తీసుకొచ్చి స్కూల్స్ తీసుకొచ్చి ఇండస్ట్రీస్ తీసుకొచ్చి యువతకు ఉపాధి కల్పించి డ్రైనేజ్ సిస్టమ్స్ వేసి తర్వాత అన్ని రైతులకి ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణ చేసి పిఠాపురం నియోజకవర్గం అనేది మంచి డెవలప్ చేద్దాము అనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారే పోటీ చేస్తారని 100% నాకన్నా బెటర్గా ఆయన చేస్తారు కదా. అంటే నేను అనుకున్న మోటివ్ అనేది ఇంకా బెటర్గా సర్వ్ అయింది కదా.
ఓకే.
నేను ఏదైతే అనుకుని పిఠాపురం వచ్చానో అది దానికన్నా ఇంకా బాగా అయ్యేటప్పుడు మనం ఆనందపడాలి తప్ప మన ఎమ్మెల్యే అవుదాం అనుకుని వచ్చిన వాళ్ళకే ఆ బాధ.
అవును. అవును.
ప్రజలు బాగుండాలి, సమస్యలపై పోరాడాలి, వర్గాన్ని అభివృద్ధి చేద్దాం అన్న ఉద్దేశంతో వచ్చినప్పుడు అది ఇంకా బాగా అవుతున్నప్పుడు ఆనందపడాలి కదా మరి. అంటే ఆ ఉద్దేశంతో నేను ఆనందపడ్డాను అండ్ పడుతూనే ఉంటాను. పిఠాపురం అనేది చాలా అభివృద్ధి చెంది 175 నియోజకవర్గాలను ఒక మోడల్ నియోజకవర్గంగా నిలవబోతుంది 100%.